ఈరోజు మీతోటి ఇంకొక స్పెషల్ వేస్ట్ బాటిల్ క్రాఫ్ట్ చూపిస్తాను. మన దగ్గర ఈ బాటిల్స్ పిల్లలు ఉంటే ఉంటూ ఉంటాయి కదా, సో తప్పకుండా ఇది ట్రై చేయండి. మనకి ఆర్ట్ రాలేదు, ఏదైనా డిజైన్ చేయలేము, పెయింట్ చేయలేము అట్లాంటి అను అనుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక సింపుల్ ఫ్లవర్ వాజ్ అనేది ప్రిపేర్ అవుతుంది. నాకైతే షాప్లో ఈ షీట్ చూసేదాకా అసలు ఇట్లాంటివంటూ ఒకటి ఉంటాయి అని కూడా తెలియదు. సో ఇట్లా నా అలాగా తెలియని వాళ్ళ కోసం ఇది పోస్ట్ చేస్తున్నాను. సో ఇలాంటి షీట్స్ డిఫరెంట్ షేప్స్, రౌండ్, ఇలా డైమండ్, స్క్వేర్, రెక్టాంగిల్ ఇలాంటివన్నీ ఉంటాయి. నేనైతే డైమండ్ షేప్ తీసుకున్నాను అనమాట. మనం దీనికి గ్లూతో కూడా అవసరం ఉండదు, దానికే వెనక గమ్ ఉంటుందన్నమాట. జస్ట్ తీసేసి మనకు కావాల్సిన షేప్స్లో ఈ స్టిక్కర్స్ అనేది స్టిక్ చేసుకోవడమే అనమాట. నేను థర్టీ రూపీస్ పెట్టి ఈ షీట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా బాటిల్ మొత్తం స్టిక్ చేసుకోవడమే అనమాట. ఒక గ్లాసీ లుక్ వస్తుంది, మనకి మిర్రర్స్ ఎట్లయితే ఉంటాయో అట్లాంటి లుక్ వస్తుందన్నమాట. ఇందులోకి ఫ్లవర్స్ నేను ఒక ఓల్డ్ ఫ్లవర్స్ నుంచి రీస్టైల్ చేస్తున్నాను. అది నేను రేపు షార్ట్లో పెడతాను. Until then stay tuned to my channel.